హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఈ వీడియోలో హైదరాబాద్ నుండి సుమారుగా 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ స్వర్ణగిరి దేవాలయం గురించి చూడబోతున్నాం. ఇది తెలంగాణలోనే ఉన్న అతి పెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంగా చెప్తారు. అంతేకాకుండా దీన్ని yadadri తిరుపతి, తెలంగాణ తిరుపతి అని కూడా పిలుస్తారు. కెమెరా ఎలా ఉన్న మేరకు ఇక్కడున్న ప్రతి విషయాన్ని క్యాప్చర్ చేయడం జరిగింది. కావున ఈ క్షేత్రానికి రావాలనుకునే వారికి, రావడం వీలు కాని వారికి, ఆల్రెడీ వచ్చినా మీరు ఏమైనా మిస్ అయ్యి ఉండొచ్చు. మరియు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, దేవాలయాలు, కట్టడాల మీద ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. సో భక్తులకు మరియు మీ స్నేహితులకు, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ని కమెంట్ లో తెలియజేయండి. టెంపుల్ కు ముందుగా ఏర్పాటు చేసిన వాటర్ ఫౌంటైన్ తో కూడిన బ్రహ్మరథం ఇది. బయట నుంచి కనిపించే టెంపుల్ వ్యూని మీరు చూస్తున్నారు. ద్వారపాలకుల్ని దాటుకొని వెళ్ళగానే శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాల వెనకాతల ఉండే ద్వారాన్ని వైకుంఠ మహాద్వారం అని పిలుస్తారు. టెంపుల్ కి ఈ మెట్ల మార్గం గుండానే వెళ్ళవలెను. ఇవి మొత్తం 108 మెట్లు. ఈ 108 మెట్ల మార్గంలో దశావతారాలకు సంబంధించిన మండపాలను పాలరాతి విగ్రహాలతో ఏర్పాటు చేయడం జరిగింది. సో టెంపుల్ కి వెళ్ళిన వాళ్ళు మెట్లపై నడిచి వెళ్ళేటప్పుడు ఆ దశావతార విగ్రహాలని దర్శించడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టెంపుల్ ని 2024లో ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ యొక్క మొత్తం విస్తీర్ణం 22 ఎకరాలు. ఈ టెంపుల్ నుంచి భువనగిరికి సుమారుగా 7 కిలోమీటర్లు, యాదగిరి గుట్టకి సుమారుగా 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ ఉచిత దర్శనంతో పాటు 50, 300, 500 రూపాయల టికెట్లు కూడా కలవు. టెంపుల్ లోపలికి కెమెరా మరియు cell phones not allowed. So ఇక్కడ ఉన్న కౌంటర్ లో మీ సెల్ ఫోన్స్ ని భద్రపరచుకోవలెను. తిరుపతిలో ఉన్న విధంగానే ఇక్కడ కూడా 4 దిక్కుల వైపు 4 మాడ వీధుల్ని విశాలంగా స్వామివారి ఊరేగింపు కోసం ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి దర్శనానికి తూర్పు గోపురం నుండి లోపలికి ప్రవేశిస్తాం. మీరు చూస్తున్నది ఆలయ ప్రధాన ధ్వజస్తంభం. ప్రధానంగా దర్శనానికి వెళ్లే క్యూలు దక్షిణ గోపురం వైపు నుండి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ప్రధాన దైవం బాలాజీతో పాటు గణపతి, ఆంజనేయ స్వామి దేవస్థానాలు కూడా కలవు. ఇక్కడ ఉండే హనుమాన్ వారి విగ్రహం మిగిలిన చోట్ల ఉండే విగ్రహం కంటే కాస్త భిన్నంగా ఉంటుంది. టెంపుల్లో ఏర్పాటు చేసిన 360 డిగ్రీస్ కెమెరా దగ్గర ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే శ్రీవారి ముడుపుల కౌంటర్ మరియు చాలా పెద్ద గంట కూడా ఏర్పాటు చేయబడినది. ఈ ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి ఎదురుగా ప్రసాదం కౌంటర్ కలదు. బంగారు పూర్ణ కలశం మరియు గరుత్మంతుడు. ఈ టెంపుల్లో చాలా చోట్ల దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డులు కూడా మనకి కనిపిస్తాయి. కావున భక్తులు మీరు దర్శనం కోసం వచ్చేటప్పుడు మీ వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో అయినా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న జలనారాయణ్ని దర్శించబోతున్నాం. మీకు బెస్ట్ వ్యూని ఇవ్వడం కోసం ఈ జలనారాయణ టెంపుల్ యొక్క వ్యూని గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్ నుంచి క్యాప్చర్ చేసి మీకోసం డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్లో అందిస్తున్నాను. కావున ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి.
గ్రౌండ్ మొత్తం రావాలి.
మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ నిత్య కళ్యాణ భవనం. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో సావిత్రమ్మ అన్న ప్రసాద మండపం కలదు. ఇక్కడ ఫ్రీగా భక్తులందరికీ ప్రసాద వితరణ జరుగుతుంది. జనరల్ గా ఈ టెంపుల్ కి వచ్చే భక్తులు ప్రత్యేకించి బంగారు గోపురాన్ని అట్లాగే బంగారు గరుత్మంతుణ్ణి చూడడం మిస్ అవుతారు. అండ్ ఈ బిల్డింగ్ ఉందని చాలా మందికి తెలియదు. ఒకవేళ బిల్డింగ్ ఉందని తెలిసినా కూడా అన్నప్రసాద మండపం ఉంది, ఫ్రీ అన్నదానం ఉంది అన్న విషయం చాలా మందికి తెలియదు. కొంచెం పైన ఉన్నది కళ్యాణ వేదిక. మీరు చూస్తున్న డెకరేషన్ అంతా కళ్యాణ వేదికకి సంబంధించినది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీ నా ఛానల్ కొత్త అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.